అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో కొన్ని మిర్చి రకాలైతే చూద్దామండి. ఆ రకాలు అంటే కొత్త మిర్చి రకాలు వచ్చి పెద్దగా మార్కెట్కి అయితే రాలేదు, కానీ పెద్దగా రాలేదండి. ఎందుకంటే వాతావరణం కూడా కొంత తేడా ఉంది. కొన్ని ఏసీ మిర్చి రకాలు కొన్ని రకాలైతే సింజెంటా బ్యాడ్గి త్రీ ఫోర్ వన్ అటువంటి రకాలకి మార్కెట్ అయితే బాగుంది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, డీలక్స్ అండి, త్రీ ఫోర్ వన్ అండి. మీరు చూసేది త్రీ ఫోర్ వన్ మిర్చి డీలక్స్ క్వాలిటీ అండి, పదిహేను వేల ఐదు వందలు అండి. ఈ డీలక్స్ క్వాలిటీ మిర్చి అనేది ఎక్కడన్నా ఒకటి రెండు చోట్లే మార్కెట్లో ఉంది. సూపర్ అయితే మార్కెట్ మారే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే క్వాలిటీలు ఏ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడుతుందో దానికి కొద్దిగా డిమాండ్ ఉంటుందండి, డీలక్స్ క్వాలిటీకి మాత్రమే సేల్స్ పరంగా. ఇది త్రీ ఫోర్ వన్. మీరు చూసేది ఆర్మూర్ అండి, ఏసీ మిర్చి ఆర్మూరు డీలక్స్ మిర్చి పద్దెనిమిది వేలు పన్నెండు వేల రూపాయలు జరిగిందండి ఆర్మూరు. అదే సూపర్ డీలక్స్ అయితే పన్నెండు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి. మీరు చూస్తుంది మిర్చి రకం వచ్చేసి ఆర్మూర్ అండి. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ మిర్చి పన్నెండు వేలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, ఏసీ మిర్చి క్లాసిక్ చూడండి, మీడియం బెస్ట్ క్లాసిక్ మిర్చి మీడియం బెస్ట్. ఇప్పుడిప్పుడే రంగు తిరుగుతున్నాయండి సరుకులు. ఏంటంటే సీడ్ రకాలు వచ్చేసి రంగు తిరుగుతుంటాయి. మీడియం బెస్ట్ మిర్చి ధర తొమ్మిది వేల రూపాయలండి. హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ పదకొండు వేల దాకా జరిగితే మీరు చూస్తుంది మీడియం బెస్ట్ అండి, తొమ్మిది వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. Classic Syngenta Byadgi double five three one Syngenta A C మిర్చి బెస్ట్ ప్లస్ అండి, పన్నెండు వేల రూపాయలు. డీలక్స్ అయితే పన్నెండు వేల ఐదు వందలు, దగ్గర దగ్గరగా కొంచెం రూపాయి అటు ఇటుగా జరుగుతుందండి పై పై రేట్లే. ఎందుకంటే సింజెంటా బ్యాడిగి మార్కెట్లో పెద్ద క్వాలిటీ ఉన్న మిర్చి కనబడతలేదు. కొద్దిగా ఆర్డర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అయితే బాగుంటుందండి. సింజెంటా బ్యాడిగి పన్నెండు వేల రూపాయలు అయితే జరిగినాయి. ఏసీ మిర్చి తేజ బెస్ట్ క్వాలిటీ అండి. మీరు చూసేది తేజ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి, బెస్ట్ క్వాలిటీ. అదే డీలక్స్ క్వాలిటీ అయితే పదహారు వేలు, పదహారు వేల ఒక వంద, రెండు వందలు, మూడు వందలు క్వాలిటీని బట్టి ఒక రూపాయి అటు ఇటుగా పదహారు వేల నాలుగు వందలు ఐదు వందల దాకా జరుగుతున్నాయి. తేజ మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా సింజెంటా బ్యాడ్గేనండి. ఏసీ మిర్చి సింజెంటా మీడియం. ఇందాక క్వాలిటీకి ఇప్పుడు క్వాలిటీకి రైతులకు తెలియజేయడం కోసమే ఇట్లా ఒక రకానికి వచ్చి రెండు రకా ఒక రెండు టైప్స్గా రెండు విధాలుగా వీడియో తీయడం జరిగింది. ఇది ఎనిమిది వేల ఐదు వందలు జరిగిందండి. ఇందాక మీరు చూసింది పన్నెండు వేలు. క్వాలిటీ చూస్తే మీకు అర్థమైంది. ఇది ఇది సైజు తక్కువ, తలపర ఉంది ఈ క్వాలిటీలో. అది షైన్ ఉంది, రంగు ఉంది, సైజు ఉంది, క్వాలిటీ ఉంది. ఇది ఎనిమిది వేల ఐదు వందలు జరిగిందండి. మీరు చూస్తుంది బుల్లెట్, ఏసీ మిర్చి బుల్లెట్. బెస్ట్ డీలక్స్లు మార్కెట్లో కనబడతలేదు కూడా. బెస్ట్ మీడియం బెస్ట్ ధర పదివేల ఐదు వందలు అండి. మీడియం బెస్ట్ మిర్చి అండి. మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే పదివేల ఐదు వందలు జరిగిందండి ఈరోజు. ఎందుకంటే సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్. అదే మీడియాలో అయితే తొమ్మిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు జరుగుతున్నాయి. చాలా కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి మీడియం రకాల మిర్చి మార్కెట్లో. సేల్స్ పెద్దగా ఉండట్లా అన్ని రకాలకు కూడా. ఏసీ మిర్చి థర్టీ ఫోర్ అండి, త్రీ థర్టీ ఫోర్ మీడియం అండి. చూడండి, కాయ డొల్ల టైపు, బాగా షేడ్ వచ్చింది, సైజు తక్కువ, తలపర తొమ్మిది వేలు జరిగిందండి. మీరు బెస్ట్ క్వాలిటీ కూడా ఈ వీడియోలో చూడొచ్చండి. క్వాలిటీ చూడండి అట్టుంటుంది బెస్ట్ కూడా. ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్ మీడియం మిర్చి ధర తొమ్మిది వేలు జరిగింది. సూపర్ టెన్ అండి. ఏసీ మిర్చి సూపర్ టెన్ బెస్ట్ క్వాలిటీ అండి, పదమూడు వేల ఐదు వందలు. క్వాలిటీ చూడండి. ఇందాకేమో త్రీ థర్టీ ఫోర్ చూశారు, ఇప్పుడు ఇదేమో సూపర్ టెన్ పదమూడు వేల ఐదు వందలు. క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే సూపర్ డీలక్స్ అయితే ఇంకొంచెం బాగా సైజు ఉంటుంది, బద్ది టైపులో వస్తుంది, బద్ది టైప్ వచ్చిందండి. అది బాగా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల జరుగుతున్నాయి. తాళండి త్రీ ఫోర్ వన్ తాలు, కొత్త మిర్చి అండి. కానీ మెతక వచ్చినాయండి. మెతక తాలు, మెతక కొంచెం వాతావరణం సరిలేక కొద్దిగా కూలింగ్ కూడా వచ్చిందండి. అక్కడక్కడ పండుగ జరుగుతుంది. అరవై ఐదు వందలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. కొత్త మిర్చి త్రీ ఫోర్ వన్ తాలు మిర్చి అండి, అరవై ఐదు వందలు అమ్మారు. ఇవండి రైతుల కోసం కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.